Hello guys, Gunde Ninda Gudi Gantalu 3rd December episode. Balu నిమ్మకాయ దొంగను బయట పెట్టేసింది. బాలు తీసుకొచ్చిన నిమ్మకాయలు పడేద్దామని అర్ధరాత్రి ప్లాన్ చేసుకొని అడ్డంగా బుక్ అయ్యారు ప్రభావతి, మనోజ్. ఇంట్లో ఎవ్వరికీ లేని భయం మీకెందుకు వచ్చిందంతా నిలదీస్తుంటారు అందరూ. బాలు గట్టిగా వాయిస్తాడు. అప్పటికి ప్రభావతి కవర్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంది. కానీ బాలు గట్టిగా మాట్లాడడం, సత్యం నిలదీయడంతో మనోజ్ మొత్తం చెప్పేస్తాడు. తాను వ్యాపారంలో మోసపోయానని, అమ్మను హెల్ప్ అడిగితే మీనా బంగారం ఇచ్చిందని చెబుతాడు. అంతే, అప్పటి వరకు వేసిన వేషాలన్నింటికీ ఫుల్ స్టాప్ పడ్డాయి. మీనా పుట్టింటి వారిని దోషిని చేసి మీనాపై దొంగ అనే ముద్ర వేసిన ప్రభావతికి గట్టిగా ఇచ్చి పడేస్తుంది మీనా. అదే విషయాన్ని నిలదీస్తుంది. ఇక తప్పించుకోలేము అని అర్థం అయినా కానీ ప్రభావతికి నోటికి తాళం మాత్రం వేయదు. అప్పటి వరకు మనోజ్ని సపోర్ట్ చేసిన రోహిణి నోరు మెదపదు. ఏం మాట్లాడలేక సైలెంట్గా ఊరుకుండిపోతుంటుంది. అంతే, ఇదంతా నీకు ముందే తెలుసు అని అడిగేస్తుంది శృతి. నిన్ననే తెలిసింది అంటుంది రోహిణి. ఈ విషయం ముందే తెలిసి ఉంటే ఆ పని చేయించేదాన్ని కాదు అంటుంది రోహిణి. శృతి, రవి మాత్రం తగ్గేదే అన్నట్లు అడగాల్సిన అన్నీ అడుగుతారు. సత్యం గట్టిగా క్లాస్ వేసి ఇలాంటి మనుషుల మధ్యన బతుకుతున్నామా అని తలపట్టుకొని కూర్చుంటాడు. ఈ దొంగతనం వ్యవహారం బయటపడిందని తెలిసి కామాక్షి పరిగెత్తుకుని వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభావతిని క్షమించలేదని తేల్చి చెప్పేస్తాడు సత్యం. ఇప్పుడు నేనేం చేశానని పూలమ్ముకునే దాని ముందు నన్ను తక్కువ చేస్తున్నారని రివర్స్లో నిలదీస్తుంది. మన కొడుక్కి మనం అండగా నిలవకపోతే ఎలా? అందరూ నన్ను వేలేయండి అని కోపంగా.
Gunde Ninda Gudi Gantalu.
ఏ భార్య అయినా తప్పు చేసినా క్షమిస్తుంది కానీ దొంగను క్షమించలేదు. కానీ చావైనా బతుకైనా నీతోనే అనుకున్నా, అందుకే ఈసారి నిన్ను క్షమిస్తున్నా అంటుంది. నీ వల్లే అత్తయ్య చాలా మాటలు పడింది, నువ్వు సారీ చెప్పినా తలుపు తీయమని అడుగు అంటుంది మనోజ్ని రోహిణి. తల్లిని బతిమలాడతాడు మనోజ్. మొత్తం నువ్వే చేశావు అని రవి క్లాస్ పీకుతాడు. నువ్వు ఒక్కడివే మిగిలిపోయావు అనుకున్నా అంటుంది రోహిణి. ఇంకా నువ్వు వెనకేసుకొని వస్తున్నావా అని ఇచ్చి పడేస్తుంది శృతి. అంతా నీ వల్లే అని రోహిణి మీనాపై ఫైర్ అవుతుంది. మీనా కూడా వెళ్ళి బతిమలాడేందుకు ఆకలేస్తే ఆవిడే బయటికి వస్తారులే, కాసేపు పిలవకుండా ఉండండి అంటుంది శృతి. మా అమ్మ ఎవరు పిలిచినా రాదు, మా నాన్న పిలిస్తే తప్ప అంటాడు బాలు.
ఏమైనా చేసుకుంటుందేమో అని మీనా భయపడుతుంది. కానీ మా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, తప్పు చేసి దొరికిపోయినప్పుడల్లా ఇలానే చేస్తూ ఉంటుంది మా అమ్మ అంటాడు బాలు. నేను తప్పు చేశాను, నాపై ప్రేమతో అమ్మ అలా చేసింది, నన్ను ఏదైనా అను, అమ్మను ఏమీ అనొద్దు నాన్న, పిలవండి అంటుంది. మీనా అంటుంది, మామయ్య మీరు చల్లటి చూపు చూశాం కానీ ఇంత కోపం మేమెప్పుడూ చూడలేదు మామయ్య. మీ కోపం చూస్తే భయంగా ఉంది. నగల మూలంగా ఇంత అనర్థం జరుగుతుందని తెలిస్తే మీ వరకు రానిచ్చేవారం కాదు అంటుంది మీనా. ఆ మాట ఇప్పుడు అంటున్నావా మీనా అని రోహిణి అనగానే, ఇంకెప్పుడు అనాలి, నా నగలు కూడా ఎత్తుకెళ్ళాక అని అంటుంది రోహిణి. అలా అని ఇచ్చి పడేస్తుంది శృతి. మీరు వెళ్ళి అత్తయ్యను పిలవండి అంటుంది రోహిణి. నాకు సంబంధం లేని వాళ్ళ గురించి నాతో మాట్లాడొద్దు అంటాడు సత్యం. ఇప్పుడు తప్పులు మాట్లాడుకునే సమయం కాదు కానీ బాలుకు చెప్పి పంపిస్తుంది. అమ్మ తలుపేసుకుందని అంటే నటన, నాటకం, అది మారదు అని తేల్చి చెప్పేస్తాడు. నేను మనోజ్ని క్షమించను, మీరు కూడా అత్తయ్యను క్షమించండి అంటుంది రోహిణి. నేను దొంగల్ని ప్రోత్సహించలేను అంటాడు సత్యం. ఇంకోసారి మనోజ్ తప్పు చేయకుండా నేను చూసుకుంటాను అంటుంది రోహిణి. తను వెనకేసుకురావాల్సిన అవసరం అత్తయ్యకు ఉండదు కదా అంటుంది రోహిణి. అత్తయ్యను మీరు ఏదో అనాలని మా ఉద్దేశం కాదు మామయ్య, జరిగిన తప్పుని బయటబయలు చేయాలని ఆయన అలా చేశారు అంటుంది మీనా. ఇంట్లో ఇలాంటివన్నీ ఎన్నో జరిగాయి, ఎందుకు అంత పట్టుదలగా ఉన్నారు అని రవి అడుగుతాడు. సూది దొంగతనం చేసిన రోజే పిల్లల్ని తల్లిదండ్రులు మందించకపోతే వాళ్ళు ఎప్పటికీ మారలేరురా. ప్రతిసారి వాడు తప్పులు చేస్తుంటే సమర్థిస్తూ వచ్చింది. ఇప్పుడు ఇంటి కోడలు నగలు అమ్మేసుకొని వస్తే చివరకు మీనా తల్లిపై నిందవేసింది. అలా ఊరుకోవాలి అంటాడు. ఎలా ఊరుకోవాలి సత్యం? అందరూ ఎవరికి వారే వెళ్ళి పడుకుంటారు. మీనా మాత్రం కంగారు పడుతుంది. అమ్మ ఆటలు నాటకాలు చూసి చూసి అలసిపోయాను. నువ్వు అనుకున్నట్లే మీరు. రోహిణి కూడా వచ్చి అత్తయ్యని క్షమించండి మామయ్య అని అడుగుతుంది. సత్యం నా దగ్గర అంత పెద్ద మనసు లేదమ్మా అని సమాధానం ఇస్తాడు. బాలు చివరిగా ఒక్కసారి అమ్మను క్షమిస్తే అని అడగగా సత్యం కొడుకు చిన్న తప్పు చేస్తే తల్లిగా దండించాలి, గజ దొంగగా మారినప్పుడు క్షమించడం సరికాదు. ప్రభావతి పాపాల జాబితాను సత్యం ఒక్కొక్కటిగా బయటపెడతాడు. 40 లక్షలు దొంగలించిన మనోజ్కి నువ్వే వెనకేసుకొచ్చింది. హనీమూన్ డబ్బు దొంగతనం, మీనా తమ్మునిపై వేసి 1,00,000 రూపాయల దొంగతనం మోపింది. ఉద్యోగం లేని వాడికి క్యారేజీలు కట్టి డబ్బులు ఎగరేసింది. నా జేబులో నుంచే డబ్బులు ఇప్పించింది. వ్యాపారంలో ఫెయిల్ అయిన తర్వాత మీనా నగలు అమ్మేసుకునేలా చేసింది. తర్వాత ఆ తప్పును మీనా తల్లి మీద, మా అమ్మ మీద నెట్టింది. ఇలా తప్పుల మీద తప్పులు చేసిన మీ అమ్మని, ఒకరి తల్లిని, ఒకరి జీవితం పాడు చేస్తే క్షమాపణ అనే పదానికి విలువ ఉండదు. నేను ఇంట్లో ఉంటానా, గుడిలో వెళ్ళి పడుకోవాలా అని అడుగుతాడు. అది నా ఇష్టం అని సత్యం తెగేసి చెప్తాడు. మీనా అత్తయ్య ఏమైనా చేసుకుంటుందేమో అని ఏం చేశామో మన కోసం తగులుకున్నాడు. బాలు ఏమో భుజం తట్టి అవసరమైన టెన్షన్ వద్దు, మా అమ్మ ఇలా నాటకాలు చంపింది, చిన్నప్పటి నుండి చూసి చూసి అలసిపోయాను వాడిని అని మీనాను కూల్ చేస్తాడు. అప్కమింగ్ ఎపిసోడ్లో సత్యం ఉదయం ఇంట్లోంచి నిశ్శబ్దంగా వస్తాడు. మీనా అతనికి ముందు మోకాళ్ళపై పడుతుంది. అత్తయ్య తరఫున నేను క్షమాపణ కోరుతున్నాను అంటుంది. సత్యం అంతలోనే ప్రభావతి బయటికి వస్తుంది. సత్యం ఒక్క చూపు కూడా చూడడు. నాకు ప్రశాంతత కావాలి అంటూ దారిని తీయకుండా వెళ్ళిపోతాడు. రోజురోజుకు సత్యం, ప్రభావతి మధ్య దూరం పెరుగుతుంది. వారిని కలపడానికి బాలు, మీనాలు ప్లాన్ చేస్తారు.